ఆశగా ఎదురుచూసిన పేదల ఆశలపై ప్రభుత్వం నీళ్లు జల్లిందని, సొంతింటి కల ఆశతో పుస్తెలు తాకట్టు పెట్టిన మహిళలు ఇప్పుడు బ్యాంకులకు వాయిదాలు చెల్లిస్తున్నారని టీడీపీ రాష్ట్ర కార్యనిర్వాహక కార్యదర్శి Adireddy Srinivas, Janasena party Rajahmundry city incharge Atti Satyanarayana ఆవేదన వ్యక్తం చేశారు. పేద ప్రజలకు ప్రభుత్వం ఇళ్లు మంజూరు చేయాలని, అలాగే కోర్టు తీర్పు అనుకూలంగా ఇచ్చినప్పటికీ అక్కడ భూములున్న అర్హులకు పట్టాలు ఇవ్వకుండా, స్థలాలు పంపిణీ చేయకుండా ఎందుకు తాత్సార్యం చేస్తున్నారని ఆయన ప్రశ్నించారు. వెంటనే ఆ భూములను అర్హులైన పేదలందరికీ ఇవ్వాలన్న ప్రధాన డిమాండ్తో రాజమండ్రి నగరపాలక సంస్థ ఎదుట టీడీపీ జనసేన పార్టీ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. అనంతరం నగరపాలక సంస్థ అసిస్టెంట్ డిప్యూటీ కమిషనర్కు కలిసి పేదలకు ప్రభుత్వ ఇళ్లు, స్థలాలు మంజూరు చేయాలని కోరుతూ ఒక వినతి పత్రం కూడా అందజేశారు.
ఏదో అంటున్నారు, నిన్న మొన్న అన్నాను, అసలు జనాలు చూడండి ఎలా వెళ్తున్నారని. ఆ వెళ్తున్న వాళ్ళందరూ కూడా ఆయన ఒక ఆడియన్స్ ఎవరైతే అనుకుంటా ఉన్నారో వాళ్ళందరూ కూడా ఆడియన్స్ ఇక్కడే ఉన్నారు. పొద్దున్నే రెస్పాన్సిబుల్ సిటిజన్ కింద జే ట్యాక్స్ వేసి ఇక్కడే తిరుగుతూ ఉన్నారు. ఒకసారి అబ్బాయిని వచ్చి తన పబ్లిసిటీ కాకుండా వాళ్ళ కార్యకర్తను పిలుచుకోకుండా సాయంత్రం పూట వచ్చి ఒక్కసారి ఆడియన్స్ ఎవరున్నారో చూస్తే అర్థమవుతుంది. ఒక అంశం. రెండో అంశం, టిడ్కో ఇల్లులు ఉద్దేశపూర్వకంగా గృహప్రవేశానికి నివాసానికి సిద్ధంగా ఉన్న కాలయాపన చేసి టిడ్కో లబ్ధిదారుని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇబ్బంది పెడతా ఉంది. మేము నిర్మాణం చేసినవి కూడా అక్కడికక్కడ అలా ఆపేసి వాటిని అలా శిథిలావస్థ పరిస్థితిలో ఉంచేసి నిర్మాణం చేయకుండా లబ్ధిదారికి అన్యాయం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఇంకా ఇళ్ల పట్టాల వ్యవహారం చూస్తే పట్టాలు ఇస్తాం, నిర్మాణం చేస్తామని చెప్పింది జగన్మోహన్ రెడ్డి. కానీ ఈరోజు పట్టాలు ఇచ్చి లక్ష ఎనభై వేలు తూతూ మంత్రంగా, అది కూడా మెటీరియల్, ఆ మెటీరియల్లో కూడా ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కమిషన్ ఇచ్చి మిగతా డబ్బు మీరే పెట్టుకోవాలంటా ఉన్నారు. మిగతా డబ్బు అంటే సుమారు పది లక్షలు అవుతా ఉంది. పది లక్షలు సామాన్యులు పెట్టుకొని ఈరోజు అప్పుని పాలవుతా ఉన్నారు, పుస్తులు తాకట్టు పెడతా ఉన్నారు, ఇబ్బందులు పడతా ఉన్నారు, అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇవేవి పట్టట్లేదు భరతరామ్కి. పదివేల పట్టాలు ఇచ్చాను, మీ పదివేల మందికి పెద్ద కొడుకుని. దేనికి పెద్ద కొడుకు?